URSA clusters private limited company గురించి గత కొద్ది రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద చర్చనీయాంశం అయిపోయింది. ఎందుకంటే 2 నెలలకు ముందు పుట్టినటువంటి ఒక కంపెనీకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అప్రాక్సిమేట్గా 60 ఎకరాల భూమిని కూడా కేటాయించింది. దానికి 5,728 కోట్ల విలువైనటువంటి డేటా సెంటర్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తారంట. అందుకని చెప్పేసి ఆ కంపెనీకి 60 ఎకరాల భూమిని కూడా కేటాయించింది విశాఖపట్నం లాంటి గొప్ప ప్రదేశంలో, ఎకరా 50 రూపాయల చొప్పున. ఈ URSA కంపెనీకి సంబంధించి గత కొద్ది రోజుల నుంచి వ్యవహారం మాత్రం ఓ రేంజ్లో చాలా స్పీడ్గా నడుస్తుంది. దీని మీద the wire వాళ్ళు కూడా ఒక పెద్ద కథనమే రాశారు, సాక్షి వాళ్ళు ఒక పెద్ద కథనమే రాశారు. అన్ని మీడియా ఛానల్స్లోనూ ఈ URSA company గురించి పెద్ద ఎత్తున చర్చలు అయితే జరుగుతున్నాయి, జరిగాయి కూడా, ఇంకా స్టిల్ కంటిన్యూ అవుతున్నాయి. అంటే ఈ URSA company వెనుక ఉన్నది ఎవరు, ఏంటి, అసలు ఈ URSA కంపెనీకి ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు 60 ఎకరాల భూమిని కేటాయించింది అనేసి మొత్తం డేటా మొత్తం కూడా తీస్తే ఈ URSA clusters company వెనుక ఉన్నది విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారంట. కేశినేని చిన్ని, తెలుగుదేశం పార్టీ ఎంపీ కేశినేని చిన్ని అంట, నాని గారి తమ్ముడు. దానికి సంబంధించి కేశినేని నాని గారు చంద్రబాబు నాయుడు గారికి ఒక లెటర్ కూడా రాశారు. అయ్యా, గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి, విశాఖపట్నంలో టాటా కన్సల్టెన్సీ సర్వీస్ టీసీఎస్కు భూమిని కేటాయించడంలో మీరు తీసుకుంటే సాహసోపేతమైన మరియు దార్శనిక చర్యను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు నిజమైన పెట్టుబడులు, అదేవిధంగా ఉద్యోగాల సృష్టి మరియు ప్రపంచ సాంకేతిక గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ని పెంపొందించడానికి మార్గం సుగమం చేస్తాయి. అయితే 5,728 కోట్ల విలువైన డేటా సెంటర్ ప్రాజెక్టును ఏర్పాటు చేయడానికి కొత్తగా 2 నెలల క్రితం ఏర్పాటైనటువంటి URSA clusters private లిమిటెడ్కి 60 ఎకరాల సమాంతర భూమి కేటాయింపు గురించి తీవ్రంగా ఆందోళన చెందుతున్నాం. ఇందులో IT పార్కులో 3.5 ఎకరాలు మరియు కాపులపాడులో 56.3 ఎకరాలు మీరు కేటాయించారు. సార్, ఇది విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ అంటే చిన్ని రూపొందించినటువంటి బినామీ మరియు మోసపూరిత పథకం తప్ప మరొకటి కాదు. ప్రైవేట్ లాభాపేక్ష కోసం ప్రధాన ప్రభుత్వ భూమిని నియంత్రణ సాధించడానికి ఫ్రంట్ మెంట్ను ఉపయోగించుకుంటారని నేను మీ దృష్టికి బలమైన మరియు విశ్వసనీయ సంకేతాలను తీసుకురావాలనుకుంటున్నాను. వాస్తవాలు స్వయంగా మాట్లాడతాయి అని చెప్పేసి ఆయన చెప్తూ, URSA clusters private limited భూమి కేటాయింపుకు కొన్ని వారాల ముందు స్థాపించబడింది. దీనికి గత అనుభవం లేదు, విశ్వసనీయ నేపథ్యము లేదు మరియు ఇంత ఎక్కువ సామర్థ్యం గల ప్రాజెక్టును అమలు చేయడానికి ఎటువంటి దృశ్య మార్గాలు లేవు. డైరెక్టర్లో ఒకరైన అబ్బూరి సతీష్ కేశినేని చిన్నికి చాలా కాలంగా సహచరుడు మరియు ఇంజనీరింగ్ కళాశాల క్లాస్మేట్ మాత్రమే కాదు, 21వ శతాబ్దపు investments and properties private limited అనే అపఖ్యాతి పాలైన కంపెనీలో అతని మాజీ వ్యాపార భాగస్వామి కూడా. ఈ కంపెనీ ప్రజల నుండి కోట్లు వసూలు చేసి చాలామంది అమాయక కొనుగోలుదారులను మోసం చేసి మూసివేసింది. అదేవిధంగా కేశినేని శివనాథ్ అలియాస్ చిన్ని స్వయంగా URSA వెనుక దాగి ఉన్న శక్తి అని, పెట్టుబడి ముసుగులో ఈ భూ ఒప్పందాన్ని ముందుకు తీసుకురావడానికి ఎంపీగా మరియు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా తన ప్రభావాన్ని ఉపయోగించారని విస్తృతంగా ఆరోపించబడింది. మీడియా మరియు ప్రజలలో అనేక నివేదికలు ఎంపీ గారి ఇసుక, బూడిద, కంకర మైనింగ్, జూదం దట్టాలు మరియు రియల్ ఎస్టేట్ మాఫియాలలో లోతైన ప్రమేయాన్ని సూచిస్తున్నాయి. అయితే ఈ చట్ట విరుద్ధమైన చర్యలు అతని తరపున జరుగుతున్నాయని పేర్కొంటూ నారా లోకేష్ పేరును బహిరంగంగా దుర్వినియోగం చేస్తున్నాయి. ఈ భూ కేటాయింపు నిజమైన పారిశ్రామిక అభివృద్ధి కోసం ఉద్దేశించబడలేదు. బదులుగా వ్యక్తిగత లాభం కోసం ప్రభుత్వ యంత్రాంగాలను ఉపయోగించి రహస్యంగా భూ కబ్జా చేసే చర్య అని చాలా స్పష్టంగా తెలుస్తుంది. దీన్ని అనుమతించడం వల్ల ప్రజా ప్రయోజనాలకు హాని కలిగించడమే కాకుండా స్వచ్ఛమైన మరియు పారదర్శక పాలనను ఎల్లప్పుడూ కొనసాగిస్తామని చెప్పుకునే మీ పరిపాలన విశ్వసనీయతను కూడా దెబ్బతీస్తుంది. మేము మిమ్మల్ని గౌరవంగా కోరుతున్నాం, URSA clusters private లిమిటెడ్కు భూ కేటాయింపును వెంటనే రద్దు చేయండి. కంపెనీ యాజమాన్యం, నిధుల మూలం మరియు రాజకీయ సంబంధాలపై వివరణాత్మక విచారణకు ఆదేశించండి. అవినీతి ప్రయోజనాల కోసం మీ నాయకత్వాన్ని మరియు పార్టీ పేరుని దుర్వినియోగం చేసే వారి మీద కఠిన చర్యలు తీసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిశితంగా గమనిస్తున్నారు. పెట్టుబడి ముసుగులో ప్రభుత్వ భూములు దోచుకోబడకుండా మీరు నిర్ణయాత్మకంగా వ్యవహరిస్తారనేసి నాకు నమ్మకం ఉంది. ధన్యవాదాలు, నమస్కారాలు. నా కేశినేని నాని అని చెప్పేసి ఆయన లెటర్ కూడా రాశాడు చంద్రబాబు నాయుడు గారికి. అంటే ఈ URSA clusters company వెనుక ఉన్నది మొత్తం కూడా మన కేశినేని చిన్ని గారు, శివనాథ్ గారు, తెలుగుదేశం పార్టీ ఎంపీ. ఏం భాగవతాన్ని నడిపించారయ్యా. ఈయన వెళ్ళి నారా లోకేష్ని పట్టుకుంటాడో ఆయన అలా ఫటాఫట అన్ని అందరి అధికారుల ద్వారా ముద్ర ఇచ్చేసి పాస్ చేసించాడు. ఎందుకంటే నారా లోకేష్ నాయుడు గారు వన్స్ ఒకసారి డెసిషన్ తీసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు సచ్చినట్టు ఆయన ఓకే అనాల్సిందే, లేకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇప్పుడు నడుస్తున్నంతా కూడా ఇదే. మొత్తానికి ఈ URSA cluster private limited company వెనుక ఉన్నది మొత్తం కూడా కేశినేని చిన్ని అలియాస్ శివనాథ్, తెలుగుదేశం పార్టీ ఎంపీ గారు.